Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో మా చెల్లి కాత్యాయని వ్రతము ఎలా చేసుకుందో చూద్దాము. ఈ కాత్యాయిని వ్రతము ఏడు మంగళవారాలు చేయాలి. ఫస్ట్ అయితే మనము పీట కింద ముగ్గు వేసి పీట పైన కొత్తది బ్లౌజ్ పీస్ అయినా లేదంటే టవల్ అయినా ఎర్రది వేయాలి. ఈ పూజకి అన్నీ ఎర్ర వస్తువులే వాడాలి. తర్వాత బియ్యం పోసి నీట్గాని దానిపైన ఓమైనా శ్రీరస్సు అయినా రాయాలి. మన ఇష్టము, ఏదైనా రాయొచ్చు. ఏడు మంగళవారాలు ఇదే బియ్యమైనా వాడొచ్చు, లేదంటే కొత్తవన్నా యూస్ చేయొచ్చు. మేమైతే అవే బియ్యం వాడాము. శివపార్వతుల ఫోటోని తుడిచి బొట్టు పెట్టి అమ్మవారికి గంధం పెట్టాలి. మనము వేస్తున్న వస్త్రం కూడా కుంకుమతోనే చేయాలి, పసుపు వాడకూడదు. పూలు కూడా ఎర్ర పూలే వాడాలి ఈ పూజకి. ఈ పూజలో కలశం ఇంపార్టెంట్ అండి. కలశంలో నీళ్లు సగమే ఉండాలి, ఎందుకంటే మనం టెంకాయ పెట్టినప్పుడు నీళ్లు కిందికి పడకుండా సగం నీళ్ళే పోయాలి. ఆకులు ఐదు పెట్టాలి. కలశంలో పసుపు కుంకుమ వేయాలి. బ్లౌజ్ పీస్ కూడా ఎర్రదే ఉండాలి. ఒత్తిపత్తి వేసి మాంగళ్యం కూడా వెయ్యాలి. ఈ పూజకి మాంగళ్యం చాలా ఇంపార్టెంట్ అండి. నాలుగు తాంబూలాలు పెట్టాలి. మనము ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ వినాయక స్వామికి పూజ చేస్తాం కదండి. అలా ఫస్ట్ వినాయక స్వామికి మన ఇష్టము వలగ్రమన్న పెట్టచ్చు, లేదంటే పసుపుతో వినాయకుడినైనా చేయొచ్చు. మేమైతే గుండుపోక తీసుకున్నాము. తాంబూలానికి రెండు ఒక్కలు రెండు ఖర్జూరాలు పెట్టాము. ఈ వ్రతము పెళ్ళి కాని వాళ్ళే అని కాదండి, ఎవరైనా చేసుకోవచ్చు. పార్వతీ పరమేశ్వరుల ఫోటో పక్కల kathyayini vratam బుక్ పెట్టాలి. పీట పైన అమ్మవారికి ఎర్ర గాజులు పెట్టాలి. పూజకి ఆవు నెయ్యి వాడాలి. తాంబూలానికి పండ్లు, దానిమ్మ పండ్లు వాడాలి. గాజులు కూడా ఎర్ర గాజులే పెట్టాలి. మనము పూజ చేసేటప్పుడు కూడా రెడ్ డ్రెస్సెసే వేసుకోవాలి. మా చెల్లి అయితే ఏడు మంగళవారాలు డ్రెస్ వేసుకుంది. లాస్ట్ ఉద్యాపన రోజు చీర కట్టుకుంది. గాజులు కూడా రెడ్ కలర్వే వేసుకోవాలి. పువ్వులు కూడా రెడ్డే పెట్టుకోవాలి.
అమ్మవారికి నైవేద్యంగా ఏడు బియ్యం పిండితో చేసిన గారెలు, ఏడు చెరుకు ముక్కలు, దానిమ్మ పండు ఇత్తనాలు నైవేద్యంగా పెట్టాలి. ఈ నైవేద్యాలు ఇలానే సేమ్ ప్రతి ఏడు మంగళవారాలు పూజ చేస్తాం కదా, ఏడు మంగళవారాలు ఇలానే పెట్టాలి. కాత్యాయని వ్రత పుస్తకము అని దొరుకుతుంది. ఆ బుక్ తెచ్చుకొని ఆ బుక్లో ఉన్న విధంగా పూజ చేసుకుంటే సరిపోతుంది. కథ చదివేటప్పుడు అక్షంతలు చేతిలో పట్టుకొని కథ చదవాలి. కథ పూర్తయిన తర్వాత చేతిలో ఉన్న అక్షంతలను అమ్మవారి ముందు పెట్టి ఆ అక్షంతలతో ముత్తైదువుల చేత ఆశీర్వాదం తీసుకోవాలి. పూజ ఏడు మంగళవారాలు మనమే అయినా చేసుకోవచ్చు, లేదంటే అయ్యగారినైనా పిలిచి చేయించుకోవచ్చు. మేమైతే ఏడు మంగళవారాలు మేమే పూజ చేసుకున్నాము. లాస్ట్ ఉద్యాపన రోజు మాత్రం అయ్యగారు వచ్చి పూజ చేయించారు. లాస్ట్ మంగళవారము ఇలా సాహిత్యము ఇవ్వాలి. అమ్మగారు వాళ్ళు మన ఇంటికి వచ్చి భోంచేయరు కాబట్టి వాళ్లకు ఇలా సాహిత్యం ఇవ్వాలి. మనము మార్నింగే సాహిత్యం ఇచ్చేస్తే వాళ్ళు ఆ వస్తువులతో మధ్యాహ్నం వంట చేసుకొని భోంచేస్తారు. ఉద్యాపన రోజు కూడా సేమ్ మనము ఏడు మంగళవారాలు పూజ ఎలా చేసామో ఉద్యాపన రోజు కూడా పూజ అలానే చేయాలి. ఏడు మంది ముత్తైదువులను ఇంటికి ఆహ్వానించి మన ఇష్టానుసారంగా బ్లౌజ్ పీసులు లేదా చీరలు ఇవ్వవచ్చు. మనకు అనుకూలంగా ఎలా ఉంటే అలా ఇవ్వచ్చు. వారికి ఇవ్వబోయే అన్ని వస్తువులను ఇలా దేవుడి దగ్గర పెట్టాలి. బ్లౌజ్ పీసెస్ అయినా చీరలైనా ఏవైనా రెడ్ కలర్లోనే ఉండాలి. అయ్యగారికి అమ్మగారికి కూడా ఇలా బట్టలు పెట్టాలి. అయ్యగారికి కూడా పంచ రెడ్ కలరే తీసుకొని రావాలి. మనము ఏడు మంగళవారాలు ఈ వ్రతం చేస్తాం కదండి. ఆ రోజు మనము పగటిపూట పడుకోకూడదు. రాత్రి కూడా మంచం పైన పడుకోవద్దు, మ్యాట్ పైన పడుకోవచ్చు. ఉద్యాపన రోజు అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఇంకా ఏడుగురు ముత్తైదువులకు ఇవ్వబోయే వస్తువులన్నీ కూడా ముందుగా అమ్మవారి ముందు ఇలా పెట్టాలి. చూడండి, అన్ని పూలు మొత్తం రెడ్ కలర్లోనే ఉన్నాయి. ముత్తైదువులకు ఇచ్చే చెరుకు గడ్డలు, బియ్యం పిండి బెల్లంతో చేసిన గారెలు, పండ్లు, గాజులు, పూలు, చీర, బ్లౌజులు అన్నీ దేవుడి దగ్గర పెట్టాలి. ఏడు మంది ముత్తైదువులను ఇంటికి పిలుస్తాము కదా, వారికి ఏమేమి ఇవ్వాలో ఇప్పుడు చూద్దాం.
చీర పైన ఒక బ్లౌజ్ పీస్ రెడ్ కలరే ఉండాలి. కాత్యాయని వ్రత పుస్తకము, ఇంకా ఏడు చెరుకు గడ్డలు, ఏడు అతరసలు, ఒక భక్షము, గాజులు కూడా ఎర్ర రెడ్ కలరే ఉండాలి. తాంబూలము, తాంబూలంలో దానిమ్మ పండు ఉండాలి. రెండు కొబ్బరి గిన్నెలు, ఒక్కలు, పూలు ఇవన్నీ ఇవ్వాలి. అందరినీ ఇలా లైన్గా కూర్చోపెట్టి వాళ్ళకి పసుపు, కుంకుమ, గంధము ఇచ్చి కాళ్ళకి పసుపు రాయాలి. ఇంటికి వచ్చిన ముత్తైదువులను అమ్మవారి స్వరూపంగా భావించి వారికి పసుపు, బొట్టు, తాంబూలం ఇవ్వాలి. ఆ తరువాత అందరికీ భోజనము ఎవరైతే పూజ చేసుకున్నారో వాళ్ళే వడ్డించాలి. మా చెల్లి అయితే ఈ విధంగా కాత్యాయని వ్రతము చేసుకుందండి. Thank you for watching. Bye.